హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాఘవేందర్, US NEWS TELUGU. ఈరోజు మనం చర్ల మండలంలోని తాలిపేరు ప్రాజెక్ట్ని సందర్శించడానికి వచ్చాము. ఇప్పుడు మీరు చూస్తున్నది తాలిపేరు ప్రాజెక్టు. మొత్తం లాకులు, ఇదంతా కూడా డ్యామ్ మనకి కనిపిస్తా ఉంది. ఇది మొత్తం కూడా తిరిగి ఈ తాలిపేరు ప్రాజెక్టు ఎలా ఉంది ఏంటనేది మొత్తం కూడా తిరిగి చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది తాలిపేరు నది. ఈ తాలిపేరు నది ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని దట్టమైన అడవుల్లో పుట్టి తెలంగాణ రాష్ట్రంలోకి ప్రవేశించి చర్ల మండలం దాటిన తర్వాత గోదావరిలో కలుస్తుంది. అంటే ఈ తాలిపేరు నది అనేది గోదావరి నదికి ఉపనది. సీలేరు, శబరి, ఇంద్రావతి ఇలా ఇవన్నీ కూడా ఎలా అయితే గోదావరికి ఉపనదిలో తాలిపేరు నది కూడా గోదావరికి ఉపనది అని చెప్పవచ్చు. ఈ తాలిపేరు నది మీదనే ప్రాజెక్టు నిర్మించడం వల్ల ఈ ప్రాజెక్టుకు తాలిపేరు ప్రాజెక్టు అని పేరు వచ్చింది. ఈ తాలిపేరు నది ఛత్తీస్గఢ్ రాష్ట్రం గుండా ప్రవహించి తెలంగాణ మీదుగా గోదావరిలో కలుస్తుంది. ఇటువంటి తాలిపేరు నదిపై చర్ల మండలంలో ప్రాజెక్టును నిర్మించి తెలంగాణలోని చర్ల, దుమ్ముగూడెం తదితర మండలాలకు సాగునీరు అందిస్తున్నారు. తాలిపేరు ప్రాజెక్టు అనేది తెలంగాణ రాష్ట్రంలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం పెద్దమిడిసిలేరు గ్రామం వద్ద తాలిపేరు నదిపై నిర్మించిన ఒక మధ్యతరహా నీటిపారుదల పథకం. ఇది ఆ ప్రాంతంలోని వ్యవసాయ రంగానికి చాలా ముఖ్యమైనదని చెప్తుంటారు. తాలిపేరు ప్రాజెక్టు పనులు పంతొమ్మిది వందల డెబ్బై దశకంలో అంటే ముఖ్యంగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పనులు ప్రారంభమయ్యాయి. అప్పటి ముఖ్యమంత్రి జలగం వెంగళరావు హయాంలో దీని నిర్మాణం జరిగింది. అందుకే కొందరు ఈ ప్రాజెక్టును వెంగళరావు ప్రాజెక్టు అని కూడా పిలుస్తుంటారు. నిధుల కొరత, స్థానికంగా ఉన్న పరిస్థితుల కారణంగా ప్రాజెక్ట్ నిర్మాణం పూర్తి కావడానికి దాదాపు పదేళ్లు పట్టిందట. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పూర్తి చేయబడి ఉపయోగంలోకి వచ్చింది. ఈ ప్రాజెక్ట్ నిర్మాణానికి ఆ కాలంలో అంటే పంతొమ్మిది వందల డెబ్బైవ దశకంలో యాభై రెండు పాయింట్ తొంభై ఎనిమిది కోట్లు ఖర్చయినాయట. ఈ ప్రాజెక్ట్ ద్వారా చర్ల, దుమ్ముగూడెం మండలాల్లోని సుమారు ఇరవై నాలుగు వేల ఏడు వందల ఎకరాల భూమికి సాగునీరు అందుతుంది. ఇందులో ఖరీఫ్ సీజన్లో ఇరవై నాలుగు వేల ఎకరాలకు, రబీ సీజన్లో నీటి నిల్వ సామర్థ్యం తక్కువగా ఉండటం వల్ల ఎనిమిది వేల ఎకరాలకు నీరు అందిస్తున్నారు. దీనికి రెండు ప్రధాన కాలువలు ఉన్నాయి. కుడి కాలువ పొడవు నలభై ఆరు పాయింట్ నలభై ఆరు కిలోమీటర్లు, ఎడమ కాలువ పొడవు పది పాయింట్ నలభై నాలుగు కిలోమీటర్లు. అంటే ఈ ప్రాజెక్టు వల్ల తాలిపేరు రిజర్వాయర్ కూడా ఏర్పడింది. దీని మొత్తం సామర్థ్యం జీరో పాయింట్ సెవెన్ త్రీ టీఎంసీలు, క్రియాశీలక సామర్థ్యం జీరో పాయింట్ ఫైవ్ వన్ టీఎంసీలుగా చెప్తుంటారు. ఇటీవల కాలంలో నేషనల్ హైడ్రాలజీ ప్రాజెక్టు ఎన్హెచ్పి కింద తాలిపేరు ప్రాజెక్టు ఆధునీకరణ పనులు జరిగాయి.
అందులో భాగంగా స్కడా అంటే supervisory control and data acquisition సిస్టంతో ప్రాజెక్టును అనుసంధానించారు. దీని ద్వారా గేట్లను ఆటోమేటిక్గా ఆపరేట్ చేయడం, వరద స్థాయిని ముందుగానే పసిగట్టడం వంటి ఆధునిక సాంకేతికతను ఇక్కడ వినియోగిస్తున్నారు. జపాన్కు చెందిన యొకోగవా సంస్థ కోటి రూపాయల వ్యయంతో ఈ ఆధునీకరణ పనులు చేపట్టిందని చెప్తున్నారు. దశాబ్దాలుగా పూడికను తొలగించకపోవడం వల్ల ప్రాజెక్టు నీటి నిల్వ సామర్థ్యం గణనీయంగా తగ్గిపోయిందంట. ఇది రబీ సీజన్లో చివరి ఆయకట్టుకు నీరు అందకపోవడానికి ఒక ప్రధాన కారణంగా చెప్తుంటారు. గతంలో ఈ ప్రాంతంలో మావోయిస్టు ప్రభావం కూడా ఎక్కువగా ఉండటం వల్ల ఈ ప్రాజెక్టు అభివృద్ధి పనులు కొంతమేర ఆలస్యమయ్యాయని కూడా చెప్పుకుంటూ ఉంటారు. తాలిపేరు ప్రాజెక్టు అనేది చర్ల, దుమ్ముగూడెం మండలాల ప్రజలకు, ముఖ్యంగా ఈ ప్రాంత రైతులకు జీవనాధారం. దీని ద్వారా ఈ ప్రాంతంలో వ్యవసాయ రంగం అభివృద్ధి కూడా చెందింది. తాలిపేరు ప్రాజెక్టు ప్రస్తుత పరిస్థితి గురించి ప్రధానంగా రెండు అంశాలను మనం చెప్పుకోవచ్చు. ఆధునీకరణ పనులు పూర్తి చేశారు. అంటే తాలిపేరు ప్రాజెక్టు ఆధునీకరణ పనులు పూర్తయినాయి. నేషనల్ హైడ్రాలజీ ప్రాజెక్టు ఎన్హెచ్పి కింద సుమారు కోటి రూపాయల వ్యయంతో జపాన్కు చెందిన ఈ సంస్థ ఆ పనులను చేపట్టింది. అదేవిధంగా రెండవది స్కడా అంటే supervisory control and data acquisition సిస్టంతో ప్రాజెక్టును అనుసంధానించారు. దీని ద్వారా ప్రాజెక్టులోని గేట్లను ఆటోమేటిక్ గా ఆపరేటింగ్ చేస్తారు. ఎగువ ప్రాంతాల నుంచి వచ్చే వరద స్థాయిని కూడా ముందుగానే పసిగట్టడం వంటి అత్యాధునిక సాంకేతికతను ఈ ప్రాజెక్టు వద్ద ఉపయోగిస్తున్నారు. అదేవిధంగా ఈ ప్రాజెక్టు వద్దనే మెయిన్ డేటా కంట్రోల్ రూమ్ కూడా నిర్మించారు. అంటే ఈ కంట్రోల్ రూమ్ నుంచే ప్రాజెక్టు నిర్వహణ మొత్తం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే జలాశయంలో నీటి మట్టాన్ని ఎప్పటికప్పుడు గుర్తించేందుకు ట్రాన్స్మీటర్లు, కుడి ఎడమ కాలువలతో పాటు ఇరవై ఐదు గేట్ల వద్ద బుల్లెట్ కెమెరాలు, అంటే ప్రాజెక్టు మొత్తాన్ని కూడా అబ్జర్వ్ చేసేందుకు మూడు వందల డిగ్రీలు చూపే ప్యాన్ టిల్డ్ జూమ్ కెమెరాలను కూడా ఏర్పాటు చేశారు. వీటినే పీటీజెడ్ కెమెరాలు కూడా అంటారు. ఈ ఆధునీకరణ పనులు పూర్తయి ప్రాజెక్టులోకి నీరు వస్తే ట్రయల్ రన్ నిర్వహించేందుకు ఇంజనీర్లు సిద్ధంగా ఉన్నట్లు కూడా చెప్తుంటారు. సాధారణంగా వర్షాకాలంలో ముఖ్యంగా జూలై, సెప్టెంబర్ నెలల్లో ఎగువ ప్రాంతాలైన ఛత్తీస్గఢ్ నుంచి వచ్చే వరద నీటితో తాలిపేరు ప్రాజెక్టు జలకళను సంతరించుకుంటుందట. గతంలో కూడా పలుమార్లు ప్రాజెక్టులోకి భారీ వరద నీరు రావడంతో గేట్లను ఎత్తివేసి నీటిని దిగువకు విడుదల చేశారు. ఈ ప్రాంతంలో వర్షాలు బాగా పడితే ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకొని గేట్లు ఎత్తివేయడం జరుగుతుంది. సంక్షిప్తంగా చెప్పాలంటే తాలిపేరు ప్రాజెక్టు ఆధునిక సాంకేతికతతో మెరుగుపరచబడింది. ఇది ప్రాజెక్టు నిర్వహణను మరింత సమర్థవంతంగా పనిచేసే విధంగా చూపిస్తుంది. ఇది చర్ల, దుమ్ముగూడెం మండలాల్లోని వ్యవసాయ భూములకు సాగునీరుని అందిస్తూనే ఉంటుంది. పూడిక సమస్య వల్ల దీర్ఘకాలిక సమస్యలు ఉన్నప్పటికీ ఆధునీకరణ ద్వారా ఈ పనుల నిర్వహణ కూడా మెరుగుపడిందని చెప్పవచ్చు.
తాలిపేరు ప్రాజెక్టు ఆ పేరు రావడానికి కారణం అది తాలిపేరు నదిపై నిర్మించబడటమే. తాలిపేరు అనేది గోదావరి నదికి ఉపనది. ఈ నది ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి ప్రవహించి తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం గుండా ప్రవహిస్తుంది. ఈ నదిపై ప్రాజెక్టు నిర్మించడం వల్ల దీనికి తాలిపేరు ప్రాజెక్టు అని పేరు స్థిరపడిపోయింది. చాలా ప్రాజెక్టుల పేర్లు కూడా అవి నిర్మించబడిన నదులు లేదా ప్రాంతాల పేరు మీదుగా వస్తుంటాయి. తాలిపేరు ప్రాజెక్టు విషయంలోనూ కూడా అదే జరిగింది. ఇది ఫ్రెండ్స్ తాలిపేరు ప్రాజెక్టు చరిత్ర. ఏది ఏమైనప్పటికీ చర్ల, దుమ్ముగూడెం మండలాల రైతన్నలకు ఈ తాలిపేరు ప్రాజెక్టు ఒక జీవధార అని చెప్పవచ్చు. ఇటువంటి తాలిపేరు ప్రాజెక్టును ఈరోజు మనం సందర్శించాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే సపోర్టు మరిన్ని ఇటువంటి ఆసక్తికర వీడియోలు చేయుటకు దోహదపడుతుందని భావిస్తున్నాను. Please subscribe. Thank you.